చాలామంది ఫ్రెండ్స్, ఈ డ్రైవర్స్ కానీ ఓనర్స్ కానీ చాలామంది ఏమడుగుతున్నారు అంటే మనకు, అన్న బండి తీసుకుంటున్నా తీసుకోవాలా వద్దా, ప్రాఫిట్ ఉంటుందా లేకుంటుందా బండిలో అని చాలామంది అయితే అడుగుతుర్రు. ఏ బండి తీసుకోవాలి? Hi hello friends, welcome back to our YouTube channel Mr harvester Guru. ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయితే మాట్లాడబోతున్నాం ఫ్రెండ్స్. చాలామంది ఫ్రెండ్స్ కానీ అంటే చాలామంది డ్రైవర్స్ కానీ ఓనర్స్ కానీ చాలామంది కొత్తగా బండి కొనే వాళ్ళు ఏమడుగుతున్నారంటే, అన్న బండి కొత్తగా తీసుకుంటున్నాం, తీసుకోవాలా వద్దా, లాభం ఉంటుందా నష్టం అవుతుందా, ఏ విధంగా ఉంటుందా అని అయితే చాలామంది అడుగుతున్నారు. తీసుకుంటే కూడా బండి ఏ బండి తీసుకోవాలి, Joundeer తీసుకోవాలా, Mahindra తీసుకోవాలా, బాక్స్కి వచ్చేసరి ఏ బాక్స్ తీసుకోవాలి, స్టాండర్డా, Greengold, డస్మిషా, ఇట్లాంటి క్వశ్చన్స్ అయితే చాలా వరకు అడుగుతున్నారు మనకు కాల్ చేసి. ఈ క్వశ్చన్స్ కన్నిటికైతే ఈరోజు నేను సమాధానం చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. నేనైతే నాకు తెలిసినంత వరకు సజెస్ట్ అయితే చేయబోతున్నాను. ప్రజెంట్ వచ్చేసి హార్వెస్టర్లు అయితే అంత Harvester తీసుకుంటే మాత్రం అంత మంచిగా అయితే లేదు. ప్రజెంట్ Harvester తీసుకునే వాళ్ళల్లో 80% 70% అయితే లాస్లోనే ఉన్నారు. ఎందుకంటే ప్రజెంట్ బండి రేట్ వచ్చేసి జాండియర్తోని తీసుకునే బండ్లు వచ్చేసి ఒక 32 ల్యాక్స్ వరకు రేట్ ఉంది. 32 ల్యాక్స్ అంటే దగ్గర దగ్గర ఒక 10 to 15 lakhs down payment కట్టినా కానీ మిగతాది ఫైనాన్స్ చేపిస్తే టోటల్గా విత్ ఫైనాన్స్ వచ్చేసి 40 ల్యాక్స్ వరకు పడుతుంది. 40 ల్యాక్స్లలో ఒక కిస్తుకు వచ్చేసి 2.5 నుంచి 3 లక్షలు, 3,50,000 కిస్తు పడుతుంది. కాబట్టి వాళ్ళు ఒక సీజన్లో కోస్తే దగ్గర దగ్గర ఒక 350 to 500 కోస్తారు. 350 కోస్తే మాత్రం ఇంకా ఇంకోటి ఏంటంటే 350 to 500 కోస్తే మాత్రం ఒక కిస్తీ వరకు, తర్వాత ఈఎంఐ, ఒక ఈఎంఐ కడతారు ఒక సీజన్కి. ఇంకోటి వచ్చేసి డ్రైవర్కు రెండుటికి మాత్రమే సరిపోతాయి, ఓనర్కి ఏమాత్రం మిగలవు. కాబట్టి ఓన్లీ డ్రైవర్ మీద ఆధారపడి నడిపిస్తా అని బండి తీసుకుంటే మాత్రం ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో లాభాలు లేవు. ఇంకా నేనే ఓన్లీ ఓనరే డ్రైవర్ కమ్ ఓనర్ అయితే మాత్రం ఇంత అంతో కొద్దిగా మనకు డ్రైవర్ జీతం అనేది మిగులుతుంది. ఒక ఈఎంఐలు ఉన్న దినాలు అయితే బండి ప్రజెంట్ బండ్లకైతే ఒక రూపాయి అయితే మిగలట్లేదు ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఓన్లీ వరి కోసి లోకల్లో కోసే వాళ్ళకైతే అసలు మిగలవు. ఎందుకంటే లోకల్లో మ్యాక్సిమం ఒక 300 to 350 hours కోస్తున్నారు. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో బండ్లు చాలా అయినాయి కాబట్టి 350 అవర్స్ కంటే ఎక్కువ కోయలేకపోతున్నాము.
ఇంకా వరి కాకుండా ఇవి మేము కోసినట్టు మేము మా సైడ్ ఏంటంటే కర్ణాటక దగ్గర కాబట్టి ఇటు పెసరు కంది ఉంటుంది. మేము పెసరు కంది పెసరు ఒక 100 ఎకరాలు యావరేజ్, ఒక 100 ఎకరాలు, కందులు ఒక 100 ఎకరాలు యావరేజ్ కోస్తాము. సపరేట్ వరి కాకుండా ఈ కంది పెసరు అమౌంట్ అయితే ఈ విధంగా వేరే పెసరు కంది వేరే ఇంకా మొక్కజొన్న అవి ఇవి వేరే పంటలు కోస్తే మాత్రము అన్నీ కోస్తే 360 సంవత్సరం పొద్దు కోస్తే మాత్రం కొద్ది ఇంతన అంతన మిగులుతాయి. ఓన్లీ వరి కోస్తామంటే మాత్రం ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లలో బండ్ల వాళ్ళకు హార్వెస్టర్ల వాళ్ళకు ఏం మిగలట్లేదు. నాకు తెలిసినంత వరకు కొందరికి అడిగిన నేను, వరి కోసే వాళ్ళకి అడిగిన, అన్ని పంటలు కోసే వాళ్ళకి అడిగిన, అడిగి చెప్పిర్రు వాళ్ళు. ఫ్రెండ్స్ తెలిసిన సర్కిల్లో అడిగితే మాత్రము ఓన్లీ వరి కోసే వాళ్ళకు అడిగితే మాత్రం వాళ్ళకు ఓన్లీ లోకల్లో కోసుకునే వాళ్ళకు అస్సలు మిగలట్లేదు. డ్రైవర్ పైసలు కూడా కొన్ని డ్రైవర్ అమౌంట్ కూడా పైన పడుతున్నాయి, లాస్లో ఉన్నారు. ఇంకా బయట కూడా వెళ్ళి అక్కడ ఒక వేరే మెదక్ అట్లాంటి దూరం దూరం ఇట్లా వాళ్ళ లోకల్ కాకుండా దూరం దూరం పోయి కోసే వాళ్ళకు మొత్తం కొన్ని టైంలల్లో మిగులుతున్నాయి, కొన్ని సీజన్లలో మిగలట్లేదు. అది కూడా ఎందుకంటే ఇంత దూరం వెళ్ళిన తర్వాత ఖర్చులు పోను, మిగిలిన పైసలు బండి మెయింటెనెన్స్ అన్నీ పోను, ఆ విధంగా కూడా మిగలట్లేదని చాలా వరకు అయితే బండ్ల ఓనర్స్ అయితే చెప్తున్నారు. నేనేం చెప్పబోతున్నానంటే బండి తీసుకోవాలనుకున్న వాళ్ళు ఒక సీజన్ బండి వెనకాల ఉండి మీకు దాంట్లో లాభ నష్టాలు అనేవి చూసి ఏ విధంగా ఉంటుంది అనేది, లాభ నష్టం ఏ విధంగా ఉంటుంది అనేది, ఎన్ని అవర్స్ వస్తే ఎంత మిగులుతుంది అనేది నార్మల్గా మనం అంచనా వేసేది వేరు, బండి నడిచిన తర్వాత మనకు మిగిలేది వేరు అనమాట. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అవుతుంది తర్వాత. కాబట్టి బండి కొనే వాళ్ళు చాలా జాగ్రత్తగా అన్ని ఆలోచన చేసి, అన్ని విధాలుగా ఆలోచన చేసి, ఇంకోటి డైరెక్ట్ వాళ్ళంతకు వాళ్ళు ఓన్గా ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాతనే బండి కొనడం బెటర్ అని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకోటి ప్రజెంట్ సిచ్యుయేషన్లో బండి కొత్త బండి రేటు 32-33 లక్షలు ఉంది. కాబట్టి ఆ 32-33 లక్షలు విత్ ఫైనాన్స్తోని 40 ల్యాక్స్ అవుతుంది కదా. 40 ల్యాక్స్ చేసే బదులు నేనేం నార్మల్గా చాలామంది ఇంత నేనని కాదు, నాతో పాటు ఇంకా చాలా ఇద్దరు ముగ్గురు ఓనర్లకు కానీ ఎవరికైనా అడిగితే వాళ్ళు ఎక్కువ సజెస్ట్ చేసేది ఏంటంటే Secondhand హ్యాండ్లో ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ బండి తీసుకుంటే బెటర్ ఉంటుంది అంటున్నాను. చాలా వరకు అయితే Secondhand హ్యాండ్లో బండ్లు అయితే అడుగుతున్నారు, అన్న బండ్లు ఉన్నాయా Secondhand హ్యాండ్లో ఏమని. 21, 22, 23 మోడల్ బండ్లు అయితే అడుగుతున్నారు చాలామంది. ఎందుకంటే కొత్త బండి తీసుకుంటే 40 ల్యాక్స్ పడుతుంది విత్ ఫైనాన్స్. Secondhand హ్యాండ్ తీసుకుంటే ఒక 22-25 ల్యాక్స్లలో కొత్తగా మంచి ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ బండి తీసుకుంటే 21 to 22, 25 lakhs లోపల వస్తుంది. 25 ల్యాక్స్ తీసుకున్నా కానీ అది ఒక 1000-1500 రీడింగ్ లోపల బండి ఉంటే బెటర్ ఉంటుందని చాలామంది అయితే సజెస్ట్ చేస్తుర్రు, ఉంటే చెప్పండి అని.
ఎందుకంటే 22-25 ల్యాక్స్లలో తీసుకుంటే బండి మనకు ఫైనాన్స్ తక్కువ అవుతుంది, మొత్తానికి కొద్దిగా బర్డెన్ అయితేనే తక్కువ అవుతుంది. కాబట్టి కొత్త బండి తీసుకుంటే 5 ఇయర్స్ 6 ఇయర్స్ వరకు అయితే ఒక రూపాయి అయితే మిగలట్లేదు. చాలా మంది తీసుకున్న తర్వాత చాలా మోసపోతున్నారు. మేము ఇంత మిగులుతాయి అంత మిగులుతున్నాయి అని తీసుకొని తర్వాత అయితే చాలా ఇబ్బంది పెడుతున్నాం అన్న, కొత్త బండ్లు తీసుకునే వాళ్ళు తీసుకోకండి అని కొందరు అంటున్నారు. కొందరేమో సెకండ్లో తీసుకుంటే మళ్ళీ ఇబ్బంది పెడతాయని మళ్ళీ కొత్తవి తీసుకుంటామని కొత్తవి తీసుకుంటారు. అందుకే ఏం చెప్తున్నానంటే ఒక సీజన్ ఎక్స్పీరియన్స్ చేసి 1 ఇయర్ 2 ఇయర్స్ బండి తీసుకుంటే బెటర్ ఉంటుందని నేను సజెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ Joundeer తీసుకోవాలా Mahindra తీసుకోవాలా, ఇంకోటి వాటికి బాక్సులు వచ్చేసి గ్రీన్ గోల్డా, డస్మిషా, స్టాండర్డా, Gahira ఇట్లాంటివి అయితే బాక్సులు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అయితే ఇక Joundeer Mahindra కు వచ్చేసి అవి అయితే కామను. ఒక Joundeer వచ్చేసి కొద్దిగా డీజిల్ ఎక్కువ తాగుతుంది, కొద్దిగా జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. Mahindra కు వచ్చేసి కొద్దిగా డీజిల్ తక్కువ తాగుతుంది, కొద్దిగా మెయింటెనెన్స్ లైట్గా ఎక్కువ ఉంటుంది. కొన్ని కొన్ని బండ్లకు మెయింటెనెన్స్ ఎక్కువ వస్తుంది. కొన్ని కొన్ని Mahindra లో కూడా కొన్ని బండ్లు చాలా బాగున్నాయి, మెయింటెనెన్స్ లేకుండా కూడా నడుస్తున్నాయి కొన్ని Mahindra బండ్లు. ఇక Joundeerలో అయితే కంపల్సరీ మెయింటెనెన్స్ అయితే తక్కువ ఉంటుంది. ఇంకా బాక్స్కి వచ్చేసి ప్రజెంట్ ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క బాక్స్ అయితే ఇష్టపడతారు ఫ్రెండ్స్. మన తెలంగాణలో ప్రజెంట్ నెంబర్ 1 ట్రెండింగ్ బండి వచ్చే ట్రెండింగ్ బాక్స్ వచ్చేసి ప్రజెంట్ అన్ని బాక్సులు బాగానే ఉంటాయి, ఏ బాక్స్ బాగాలేదని చెప్పనీకి రాదు, కానీ అన్ని బాక్సులు బాగానే ఉంటాయి. ఈ మిషన్లకు వచ్చేసి Dasmesh కానీ, Standard కానీ, Greengold కానీ, బాక్స్ Balker కానీ అన్నీ బాగానే ఉంటాయి. ఒకరొక ఏంటంటే మెయింటెనెన్స్ కరెక్ట్ ఉంటే అన్ని బాక్సులు బాగానే ఉంటాయి. కాకపోతే ప్రజెంట్ సిచ్యువేషన్లో మన తెలంగాణలో Greengold ట్రెండింగ్ అంటారు. అంటే అది కూడా కొన్ని కొన్ని ఏరియాల కరీంనగర్, వరంగల్ అటు వచ్చేసి మన Greengold బాగుంటుంది అంటారు. మన మహబూబ్ నగర్ ఇక్కడ తాండూరు ఏరియాలో వచ్చేసి మన Dasmesh బాగుంటుంది అంటారు. ఇంకా ఇప్పుడు ఇంకోటి తమిళనాడు మొత్తం Standard బండ్లే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఇష్టపడతారు, స్టాండర్డే ఇష్టపడతారు అందరూ, ఓనర్స్ కానీ డ్రైవర్స్ కానీ. ఇంకోటి ఇక్కడ కర్ణాటక కొన్ని ఏరియాలు వచ్చేసి Balker ఇష్టపడతారు. ఆ విధంగా మన దగ్గర వచ్చేసి మిక్సింగ్ అనమాట, మిక్స్ అనమాట తెలంగాణలో. ఇక్కడ వరంగల్ అటు ఇటు వచ్చేసి Standard Greengold ఇష్టపడతారు. మన సైడు ఎక్కువ ఈ Mahabubnagar side, Narayanpet side, Gadwal side, ఇక్కడ కోడంగల్ సైడ్ వచ్చేసి Dasmesh బండ్లు ఎక్కువ ఇష్టపడతారు. ఆ విధంగా ఈ Standard, Greengold, Dasmesh మూడు బండ్లు వచ్చేసి మన తెలంగాణలో మంచి ఎక్కువ సేల్ అయ్యే బాక్సులు ఈ మూడు. కాబట్టి మీరు ఈ మూడు బాక్సులలో బాక్సులు ఏ బాక్స్ బాగుంటుందనా అనే దాన్ని బట్టి మీ ఏరియాలో ఏ బాక్స్ రైతులు ఇష్టపడితే కొంత ఆ బాక్స్ తీసుకోవడం బెటర్ అని నా ఉద్దేశం ఫ్రెండ్స్.
ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మాత్రం ఓనర్లు కొందరు ఏమనుకుంటారంటే ఓన్లీ డ్రైవర్ల మీద ఆధారపడి నడుపుదామని అయితే చాలా వరకు అయితే ఉన్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఓన్లీ డ్రైవర్ల పైన ఆధారపడి మాత్రం బండ్లు డ్రైవర్ల పైన ఆధారపడి నడుపుదాం అనుకుంటే మాత్రం నడవవు. ఓన్లీ డ్రైవర్ల పైన ఆధారపడి నడుపుదాం అనుకుంటే మాత్రం ఓనర్లకు ప్రజెంట్ అయితే ఏం మిగలట్లేదు. ఎందుకంటే Harvester డ్రైవర్ జీతం వచ్చేసి ఒక 30,000 to 40,000 ఉంది. కాబట్టి ఒక డ్రైవర్ కమ్ ఓనర్ వచ్చినప్పుడు ఇంకోటి సింగిల్ డ్రైవర్ అయితే కొందరు సింగిల్ డ్రైవర్ పెడతారు, కొందరు డబల్ డ్రైవర్ పెడతారు. సింగిల్ డ్రైవర్ పెట్టుకొని ఓనర్ మిగతా సింగిల్ డ్రైవర్తో పాటు ఓనర్ కూడా వెనకాల ఉండి నడిపించుకుంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఇంతనతను పర్లేదు. ఇంతకుముందు అయితే ఒకప్పుడు అయితే బండ్లు తక్కువ ఉండే కాబట్టి ఎక్కువ ఇద్దరు డ్రైవర్లు ఉంటే కూడా రాత్రి పగులు నడిచేది బండ్లు నడవడం వల్ల మిగిలేది ఓనర్కు. ప్రజెంట్ సిచ్యువేషన్లో రాత్రి పగులు నడవట్లేదు బండి, ఓన్లీ పొద్దున పూట నడిపిస్తున్నారు. ఓన్లీ నైట్ 7, 8 అయ్యే వరకు బండ్లు బంద్ అవుతున్నాయి. కాబట్టి ఓన్లీ ఒక డ్రైవర్ విత్ ఓనర్ కూడా డ్రైవింగ్ చేస్తే, డ్రైవర్ నడిపిన తర్వాత ఓనర్ కూడా ఒక 2-3 గంటలు నడిపించుకుంటే బెటర్ అని నా ఉద్దేశం ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేమన్నా ఏమన్నా ఇంప్రూవ్ చేసుకోవాలని అంటే కామెంట్ చేసి సజెస్ట్ చేయండి friends. Thank you friends, bye.